బాలు మీనాని చేపల కూర చేయమని చెప్తాడు. మీనా ఏమో నేను చేయను పో అని అలిగాను అన్నట్టు చెప్తుంది. అయితే నువ్వు చేయకపోతే ఏం, రవి లేడా, రవితో చేయించుకుంటాను అన్నట్టు బాలు చెప్తే, సరే చేయించుకోండి, వంట ఎంత కష్టమో మీకు అర్థమవుతుంది అంటే అదేం కష్టం ఉంది అన్నట్టు మాట్లాడితే అప్పుడు మీనా మొదలు పెడుతుంది. తను నిద్ర లేచినప్పటి నుంచి ఎంత కష్టపడుతుందో, ఎవరెవరికి ఏమేం చేస్తుందో, ఒకరికి టీ అంటారు, ఒకరు కాఫీ అంటారు, ఒకరు వడ అంటారు, ఒకరు దోశ అంటారు. ఇక అన్నీ లిస్ట్ చదువుతూ ఉంటే అమ్మ నాకు ఆయాసం వస్తుంది తల్లి, ఇంక చెప్పకు, ఇంత కష్టపడుతున్నావా అన్నట్టు బాలు ఇంక మీనా బాధని అర్థం చేసుకుంటాడు. అయితే బాలు ఇక రెడీ అయ్యి కిందకొచ్చి చూసేసరికి కాలు మీద కాలేసుకొని ప్రభావతి తన కోడలు రోహిణి ఇద్దరు కలిసి టీ కాఫీలు తాగుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి బాలుకు పిచ్చ కోపం వచ్చి ఈ ఇంట్లో మౌనిక మీనా తప్ప ఇంకా ఆడవాళ్ళే లేనట్టున్నారే అని అయితే మాట్లాడుతూ మీనాని పిలుస్తాడు. ఇంకా ఆ మాటకి రవి మౌనిక ఇద్దరూ నవ్వుకుంటారు. ఏంటే నవ్వుతున్నారు అంటే, నిజమే కదమ్మా, ఇంట్లో వదినొక్కటే పనిచేస్తూ ఉంటుంది, నేను చేస్తా అన్నా కూడా వద్దు అని చెప్తుంది, కనీసం మీరు కొంచెమైనా హెల్ప్ చేస్తున్నారా అంటూ మాట్లాడతారు. ఇక బాలుని రే ఏంట్రా నోరు ఎక్కువ అవుతుంది అని అయితే అంటూ ఉంటే, ఇక సత్యం కూడా వాడేమన్నాడని నిజమే కదా చెప్పాడు అని అయితే అంటూ ఉంటే ఇంతలో మనోజ్ వస్తాడు. ఏమిరా లక్షల మింగనోడా, అప్పుడే ఆఫీస్ అయిపోయిందా, అయినా నువ్వు అసలు జాబ్ చేస్తున్నట్టే లేదే, ఎక్కడో పార్క్లో కూర్చొని తిరిగేసి వస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పగానే ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఇక రోహిణి, ఎంత కష్టమో తెలుసా నీకు ఆ జాబు, నీకులాగా డ్రైవర్ ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ లాగా అనుకుంటున్నావా అని అయితే అంటూ ఉంటే, అవునా ఆఫ్టర్ ఆలా, ఈ ఆఫ్టర్ ఆల్ సంపాదిస్తేనే నువ్వు ఇప్పుడు కూర్చొని కాలు మీద కాలు వేసుకుని టీ తాగుతున్నావు, ఈ ఆఫ్టర్ ఆల్ సంపాదిస్తేనే మీ ఆయన రోజు ఆఫీస్ అని చెప్పి అన్నం ఎత్తుకొని పోయి తినేసి వస్తున్నాడు అని అనగానే మీనా కూడా రోహిణికి బాగా గట్టిగా ఇచ్చి పడేస్తుంది. ఆఫ్టర్ ఆల్ అంటావేంటి, ఎవరి వృత్తి వాళ్ళకి అంత గొప్ప గౌరవించాలి, నీకులాగా ఇల్లు తాకట్టు పెట్టించి పార్లర్ పెట్టుకోవడానికి డబ్బులేం తీసుకోలేదు కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు నా కోడ అని మీనా మీదకి వెళ్తే ప్రభావతి ఇంకా బాలు రంగంలో దిగి, కాపవమ్మ ఆపు, మరి నేను ఎక్కువ మాట్లాడితే బాగోదు, తల్లివి కాబట్టి సరిపోతుంది అన్నట్టు మౌనంగా.